కేంద్రంలో మళ్లీ వచ్చేది బీజేపీ సర్కారేనని జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ bandi sanjay అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూరి చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ నమో నవయువ ఓటర్ల సమ్మేళన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవాలని, కేంద్రంలో మళ్లీ వచ్చేది మోడీ సర్కారేనన్నారు. నేను ఎంపీగా గెలిచాక దాదాపు పదివేల కోట్ల రూపాయల నిధులు తెచ్చి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశానన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన bandi sanjay ఏబీవీపీ మహిళా నాయకురాలపై పోలీసులు వ్యవహరించిన తీరు సభ్య సమాజం అసహించుకుంటుందన్నారు. ఝాన్సీ ప్రజల కోసం నిజాయితీగా శాంతియుతంగా పోరాడుతున్న నాయకురాలన్నారు. ఆమెను జుట్టు పట్టుకుని స్కూటర్పై బరబరా ఈడ్చుకుంటూ లాక్కుపోతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతకంటే హేయమైన చర్య ఉంటుందా అని ఈ ఘటనను సభ్య సమాజం అసహించుకుంటుందన్నారు. జరిగిన ఘటనపై తక్షణమే సమగ్ర న్యాయ విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
విద్యారంగ సమస్యల మీద నిబద్ధతగా, నిజాయితీగా కష్టపడి అన్నిటిని భరించి, అన్నిటిని తెగించి విద్యారంగ సమస్యల కోసం కొట్లాడుతున్నటువంటి, యుద్ధం చేస్తున్నటువంటి ఏకైక విద్యార్థి సంఘం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్.
అరే కొంచెం ముంగట జరుపుకో.
దేశవ్యాప్తంగా చేస్తున్నది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక శక్తివంతమైన విద్యార్థి సంఘంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, ఆ సమస్యల పరిష్కారం కోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలటువంటి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. కానీ గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటేనే ఒక ఉగ్రవాద సంస్థగా, ఒక సంఘ విద్రోహ సంస్థగా ఇవాళ చూసే ప్రయత్నం చేస్తున్నారు. అరే దేశం కోసము, ధర్మం కోసం, విద్యారంగ సమస్యలకు పరిష్కారం కోసం పనిచేస్తున్న సంస్థ విద్యార్థి పరిషత్. దేనికైనా తెగించి కొట్టాడే విద్యార్థుల పరిషత్ విద్యార్థి పరిషత్. ఇప్పుడు అనేక సంస్థలు ఫైట్ చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా కష్టపడి యుద్ధం చేసినటువంటి విద్యార్థి సంఘం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. కానీ గత ప్రభుత్వం కూడా విద్యార్థి పరిషత్ కార్యకర్తల మీద విచక్షణారహితంగా పోలీసులతో దాడులు చేయించడము, brs party కార్యకర్తలు దాడులు చేయడము, అక్రమంగా నిర్బంధించడము, నాన్ బెయిలబుల్ కేసు పెట్టడము, కాలు చేతులు విరగొట్టడం గత ప్రభుత్వం చేసింది. కనీసం ఈ ప్రభుత్వం మారుతుందా, పద్ధతి మార్చుకుంటుందా అంటే నిన్న రాజేంద్ర నగర్, హైదరాబాద్ రాజేంద్ర నగర్లో సమస్యల పరిష్కారం కోసం ఆందోళన ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశాంతమైన వాతావరణంలో ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్తల మీద పోలీసులు విచక్షణారహితంగా దాడులు చేయడం, లాఠీ చార్జ్ చేయడం నిజంగా దుర్మార్గం.